పిడుగురాళ్ళ హైలాండ్ సెంటర్ నందు శ్రీ అరవపల్లి బాపమ్మ గారి సత్రం దేవాదాయ శాఖకు సంబంధించిన సత్రం ఉన్నది. ఈ యొక్క సత్రంలో అన్ని మతస్థులు ఏదైతే ముస్లిమ్స్ వ్యాపారాలు చేస్తున్నారో ఇదే విషయాన్ని ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈవో గారి దృష్టికి తీసుకెళ్తే ఈవో గారు అన్ని ఏదైతే ముస్లిం వ్యక్తులు ఉన్నారో ఆ ముస్లిం వ్యక్తులకి మా ఫోన్ నెంబర్లు ఇచ్చేసి మాపై బెదిరింపులు అనేక బెదిరింపు కారణమయ్యారు ఈవో గారు. ఈ రోజు కూడా ఈవో గారికి ఫిర్యాదు చేసినా కానీ, ఏదైతే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఫిర్యాదు చేసినా కానీ ఇంతవరకు కూడా ఏదైతే ఆ ముస్లిం షాపులను తొలగించకపోగా వారికి సలహాలు సూచనలు ఇచ్చి అన్య మతస్థులు వ్యాపారాలు చేసుకునే విధంగా ఈవో గారు మున్సిపల్ కమిషనర్ గారు సలహాలు ఇచ్చి ఉన్నారు. ఇదే విషయం మీద మరి స్థానికంగా ఎంత పోరాటం చేసినా కానీ స్థానిక రాజకీయ పార్టీ అండదండలతో ఆ ముస్లిం వ్యక్తులు ఆ షాపులను తొలగించకుండా వారికి స్థానిక రాజకీయ నాయకులు సపోర్టుగా ఉంటున్నారు. ఇదే విషయాన్ని ఈరోజు దేవాదాయ శాఖ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో ఆ షాపులు తొలగించే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అవసరమైతే పిడుగురాళ్ళ ధర్నా కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాము. దానికి ప్రతి ఒక్క హిందూ సంఘం కూడా మద్దతు తెలపాలి. రాష్ట్రంలో హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద అనేక దాడులు జరగడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని తక్షణమే ఈ యొక్క అన్య మతస్థుల షాపులను తొలగించి అర్హులైన హిందువులకి ఇచ్చే వరకు పోరాటం చేస్తాం. జై
ఇప్పటివరకు మీరు ఎంతమందికి ఎవరెవరిని కలిశారు, ఎవరికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అలాగే వారి నుంచి మీకు ఎటువంటి స్పందన లభించింది?
మేము ఈవో గారిని కలిసాము. ఈవో గారిని కలిసినా కానీ ఎలాంటి స్పందన లేదు. అలాగే పల్నాడు జిల్లా దేవాదాయ శాఖ జిల్లా అధికారిని కూడా కలిసాము. వారి నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. మరి జిల్లా డీసీ గారు, జిల్లా కమిషనర్ గారు, ఏదైతే దేవాదాయ శాఖ కమిషనర్ గారిని కూడా కలిసాము. వారి నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి అనే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, అన్ని మతస్థులే మాకు ముఖ్యం అనే విధంగా మాట్లాడుతున్నారు తప్ప ఎలాంటి ఈ రోజు కూడా 60 రోజులు అవుతున్నా కానీ ఈ రోజు కూడా ఎలాంటి చర్యలు లేవు. పైగా అన్ని మతస్థులకి వీళ్ళే ఫోన్ నెంబర్లు ఇచ్చి బెదిరింపులు పాల్పడుతున్నారు.
దీనిపై మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
వీళ్ళు తక్షణమే ఏదైతే కమిషనర్ గారు తక్షణమే ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకొని సమక్షంలో మా ఒక 20 రోజుల్లో మహాధర్నా కార్యక్రమం చేద్దాం.
అంటే మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, సంస్థ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, దేరంగొల్ల శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ నుంచి వచ్చాను. నా వానరసేన మా సంస్థ పేరు.
మిత్రులందరికీ జై శ్రీరామ్. గుంటూరు జిల్లా పిడుగురాళ్ళలోని ఐలాండ్ సెంటర్లో ఉన్నటువంటి అరవపల్లి బాపమ్మ గారి సత్రం ఏదైతే ఉందో ఆ సత్రము ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని మర్చిపోయి ఈరోజు ఆ యొక్క దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి ఈవో కావచ్చు, మిగతా ఉద్యోగులంతా కూడా అక్కడ అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇది స్పష్టంగా కనబడతా ఉంది. అక్కడ ఏదైతే ఎండోమెంట్ పరిధిలో ఉందో బాపమ్మ గారి సత్రం లోపల మరి అన్య మతస్థులకు కానీ ఇంకా ఇతరతరకు లీజు కానీ ఇవ్వడానికి ఆస్కారం లేదు. కానీ ఎండోమెంట్ నిబంధనలు ఉల్లంఘించి ఈరోజు ఆ యొక్క సత్రం ఈవో గారు మరి అన్య మతస్థులకు ఆ యొక్క దుకాణాలు కేటాయించడం జరిగింది. ఈరోజు ఏదైతే మరి బాపమ్మ గారి సత్రం లోపల అక్రమంగా దుకాణాలు నిర్వహిస్తూ ఉన్నారో ఆ విషయం మా దృష్టికి వచ్చిన నేపథ్యంలో వెంటనే వివిధ సంఘాల ఆధ్వర్యం లోపల అక్కడికి వెళ్ళి ఆ అక్రమ దుకాణాలను పరిశీలించి అనంతరం ఆ యొక్క సత్రం ఈవో గారిని కలవడం జరిగింది. ఆ యొక్క సత్రం ఈవో గారిని కలిసి అక్కడ జరుగుతున్న వివిధ విషయాన్ని కూడా స్పష్టంగా వారికి తెలియజేయడం జరిగింది. ఎండోమెంట్ నిబంధనలకు విరుద్ధంగా మీరు ఏదైతే షాపులు ఇస్తూ ఉన్నారో వాటిని మీరు వెంటనే తక్షణమే రద్దు చేసి ఏదైతే చట్టపరంగా హిందువులకు వేలం పాట ద్వారా మాత్రమే మీరు ఆ దుకాణాలు కేటాయించని చెప్పడం జరిగింది. వారు మరి మేము ఇచ్చినటువంటి వినతిపత్రం స్వీకరించి విషయాన్ని విన్న తర్వాత మేము తొందరలోనే మేము దీనిపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఇప్పటికి 2 నెలలకు పైగా కావస్తా ఉన్నది. మేము వారిని సంప్రదించి ఇప్పటికీ కూడా అక్రమ దుకాణదారులపైన ఎటువంటి చర్యలు లేవు. పైగా మేము డిప్యూటీ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. వారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ గారు కూడా తీపిస్తామని చెప్తా ఉన్నారు, కానీ తీపియటం లేదు. మీరు అక్రమంగా నిర్మిస్తున్న దుకాణదారులను వెనకేసుకురావడానికి గల కారణం ఏంది? దీని వెనుకున్నటువంటి పెద్ద అవినీతి కుట్ర జరుగుతూ ఉందని తెలుస్తూ ఉంది. లేకుంటే మీరు ఎందుకో ఈరోజు అన్యమత షాపులు ఎందుకు తీయించట్లేదు? పైగా ఏవైతే అన్యమత షాపులు నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళు, మరి మేము ఈవో గారికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వారు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు. 25-30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ దుకాణం నిర్వహిస్తూ ఉన్నాం, ఈ రోజు వచ్చి మీరు చెప్పడానికి మీరెవరు, మేము వెళ్ళమని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. అంటే ఒక ఎండోమెంట్ పరిధిలో ఉన్నటువంటి షాపులలో ఈ అన్యమతస్తుల దౌర్జన్యం ఏంటి? ఇది నిజంగా మనం గమనిస్తే ఈవో గారు కూడా స్పష్టమైనటువంటి వైఖరి కనబరచట్లేదు, దీంట్లో స్పష్టత లేదు. ఆయన చెప్పిన మాటల్లో, డీసీ గారు చెప్పినటువంటి మాటల్లో కూడా స్పష్టత లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో అక్రమ దుకాణదారులతో కుమ్మక్కై ఈరోజు ఆ ఈవో గారు కావచ్చు, డీసీ గారు కావచ్చు, ఇక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నది వాస్తవంగా మనకు కనబడతా ఉంది. ఇప్పటికైనా మేము ఈరోజు ఏదైతే ఈవో గారిని కలిసామో, డిప్యూటీ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి పోలీస్ స్టేషన్లో సిఐ గారు కూడా మరి ఈ యొక్క విషయాన్ని వారు తీసుకుపోవడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆ యొక్క దుకాణాల పట్ల ఎవ్వరు కూడా చర్యలు తీసుకోవట్లేదు, అధికారులు స్పందించడం లేదు. మేము చిట్ట చివరిగా ఈరోజు దేవాదాయ శాఖ కమిషనర్ గారి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి మరి గొల్లపూడిలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాదాయ ధర్మశాఖ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. మరి ఇప్పుడు కమిషనర్ గారు కూడా స్పందించని ఎడల ఖచ్చితంగా వివిధ సంఘాల, హిందూ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పిడుగురాల్లో నిరసన ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అక్రమ దుకాణాలు తొలగించేంత వరకు, వారిపై చర్యలు తీసుకునేంత వరకు, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే అన్యమతస్తులకు దుకాణాలు కేటాయించారో వారి యొక్క అధికారులను కూడా తొలగించేంత వరకు మా యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఒకవేళ కమిషనర్ కూడా స్పందించకపోతే మేము ఖచ్చితంగా చట్టపరంగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో వెళ్ళి ఈ ఉద్యోగులపైన చర్యలు తీసుకునేంత వరకు మా యొక్క పోరాటం కొనసాగించి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.